హలో హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వాతిని. నేను ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ, ఇంట్లో ఏమైనా కూరగాయలు లేనప్పుడు ఇలా రైస్ చేసి చూడండి, చాలా బాగుంటుంది అండ్ చాలా హెల్తీ కూడాను. ఇది రైతాతో కాంబినేషన్ కూడా బాగుంటుంది. మనకి స్పెషల్గా పప్పు కర్రీస్ అనేవి ఏమీ అవసరం ఉండదు. దీని ప్రిపరేషన్ చూపించే ముందు నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ అనేది ఒక 5 స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ఒక birayani ఆకు, అలానే 2 లవంగ మొగ్గలు, ఒక చెక్క, జీరా, అలానే ఆవాలు యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలానే పచ్చిమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతుండగా చిటికెడు పసుపు యాడ్ చేసుకొని కలుపుకోవాలి బాగాను. ఇలా ఫ్రై అవుతుండగా మనము చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద సైజు ఒక టమాటా అనేది తీసుకున్నానండి. ఎందుకంటే నేను వేరే వెజిటేబుల్స్ ఎక్కువగా యూజ్ చేయను కాబట్టి టమాటా అనేది ఒక పెద్ద సైజ్ అంతా తీసుకొని యాడ్ చేసుకున్నాక కొంచెం కారం హాఫ్ స్పూన్ వరకు, అలానే హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కొంచెం టమాటా అనేది కాస్త మగ్గనివ్వాలి. ఇక్కడ టమాటా మగ్గాక జీరా పౌడర్ హాఫ్ స్పూన్, అలానే గరం మసాలా హాఫ్ స్పూన్ వరకు యాడ్ చేసుకుని కలిపెట్టుకోవాలి మరొకసారిను. ఆ టమాటా మొత్తం కొంచెం మ్యాష్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో నేను ఇక్కడ తురుము పెట్టుకున్న క్యారెట్ ఒక చిన్నది తీసుకున్నానండి. చిన్న క్యారెట్ ముక్క ఇలా తురుము పెట్టుకుని యాడ్ చేసుకున్నాక డ్రై కోకోనట్ పౌడర్ ఉంటే ఒక హాఫ్ కప్ చెరో హాఫ్ కప్ వరకు యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ carrot half cup, dry coconut powder అనేది హాఫ్ కప్పు యాడ్ చేసుకున్నాను. డ్రై కోకోనట్ పౌడర్ ఎలా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలనేది కూడా వీడియో లింక్ అయితే మీకు షేర్ చేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇలా యాడ్ చేసుకున్నాక కాస్త కలిపి పెట్టుకొని కాస్త ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై అవ్వనివ్వాలి వీటిని. ఇలా ఫ్రై అయ్యాక దీంట్లో మనం రైస్ ఉంటుంది కదా, మార్నింగ్ రైస్, నైట్ రైస్ ఏమైనా మిగిలినా సరే మార్నింగ్ ప్రిపేర్ చేసి పెట్టుకున్న రైస్ కూడాను యాడ్ చేసుకొని దీన్ని బాగా కలిసేలా కలుపుకోవాలి. మీ ఇంట్లో ఏ రైస్ అప్పటికప్పుడు వంట చేసి కొంచెం చల్లగా చేసుకున్న రైస్ కూడా యూజ్ చేయొచ్చు. నైట్ అన్నం ఏదైనా మిగిలినా సరే ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ కూరగాయలు కూడా ఎక్కువ ఏమీ అవసరం ఉండదు అండ్ చాలా హెల్తీ ఫుడ్ కూడా. ఇలా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీ యమ్మీ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. Thank you for watching. Bye.